దేశంలో కుండిన అనే నగరాన్ని భీష్మకుడు అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. ఆయన వీరుడు, గొప్ప రాజు. ఆయనకు ఐదుగురు పుత్రులు ఉండేవారు. రుక్మి, రుక్మరథుడు, రుక్మబాహువు, రుక్మకేశుడు, రుక్మనేత్రుడు. జ్యేష్ఠుడు రుక్మి దుర్మార్గుడు, నీతిమాలినవాడు. ఐదుగురు పుత్రుల పిమ్మట ఒక పుత్రిక రుక్మిణీదేవి జన్మించింది. రుక్మిణీదేవి పెరుగుతూ ఉండగా ఆ భీష్మక మహారాజు మందిరం దేదీప్యమానమై వెలుగొందింది. ఈ విధంగా రుక్మిణి దినదిన ప్రవర్ధమానురాలవుతూ బొమ్మలకు పేర్లు పెట్టి పెళ్లిళ్లు చేస్తూ తోటి బాలికలతో వియ్యం చేస్తూ ఉండేది. స్వచ్ఛమైన మణిమయ భవంతులలో బంగారపు ఉయ్యాలలో ఊగుతూ ఉండేది. చిలకలకు గోరువంకలకు మాటలను, నెమళ్లకు నాట్యములు, హంసలకు నడకలను నేర్పుతూ ఉండేది. తొలి యవ్వనంలో తండ్రి గృహాన్ని సందర్శిస్తున్న అతిథుల నుండి శ్రీకృష్ణుడి రూప, బల, సద్గుణాలను ఆలకించి ఉండడం వల్ల అతడే తనకి వరుడు అని నిశ్చయించుకుంది. శ్రీకృష్ణుడు కూడా రుక్మిణీదేవి యొక్క రూప, వివేక, సత్ప్రవర్తనాది సద్గుణాలన్నీ గ్రహించి ఆమెను తప్పక వివాహం చేసుకోవాలి అని నిశ్చయించుకున్నాడు. ఈ విధంగా పరస్పరం వారు తీర్మానించుకున్న సమయంలో బంధువులందరూ కూడా రుక్మిణిని కృష్ణునికిచ్చి వివాహం చేయాలి అని నిశ్చయించారు. దుష్ట స్నేహములు కలిగి జ్ఞానరహితుడైన రుక్మి మాత్రం కృష్ణుని పట్ల విరోధ భావం కలిగి ఉన్నాడు. అతను బంధువులందరినీ వారించి చక్కని శుభలక్షణ లక్షిత అయిన తన చెల్లెలిని చేది దేశాధిపతి అయిన శిశుపాలునికి ఇవ్వాలి అని సంకల్పించాడు. రుక్మిణీదేవి అన్న యొక్క దురాలోచన గ్రహించి రానున్న ప్రమాదమును ఊహించి మనస్సునందు మిక్కిలిగా వ్యధ చెందింది. తన శ్రేయస్సును వాంఛించే అగ్నిద్యోతనుడు అనే బ్రాహ్మణుని పిలిపించి అతనితో, ఓ విప్రోత్తమ, గర్వాంధుడైన నా అన్న రుక్మి నన్నిప్పుడు శిశుపాలునకిచ్చుటకు సంకల్పించాడు. ఎలాగైనా నీవు ద్వారకకేగి ఆ కృష్ణునకు నా పరిస్థితిని తెలిపి అతనిని ఇచ్చటకు తప్పక పిలుచుకుని రమ్ము అని మరికొన్ని రహస్యములను అతనికి చెప్పి పంపింది. ఆ పలుకులను విన్న అగ్నిద్యోతనుడు వెనువెంటనే ద్వారకకేగినాడు. తన ఆగమనాన్ని వార్తాహరుల ద్వారా లోపలికి పంపి కృష్ణుని నివాస భవనాన్ని చేరాడు. అక్కడ స్వర్ణభూషిత గద్దెపై ఆసీనుడై ఉన్న కృష్ణుని చూసి పెళ్లి కుమారుడవు కమ్ము అని ఆశీర్వదించాడు. వెంటనే కృష్ణుడు అతణ్ణి సర్వోపచారాలతో పూజించి షడ్రసోపేత విందు భోజనం ఏర్పాటు చేసి ఆ పక్కనే చేరి అతనికి పాదసేవ చేస్తూ ఆ బ్రాహ్మణునితో, విప్రపుంగవా, మీది ఏ దేశం? మీ యోగక్షేమాలు విచారించే రాజెవరు? నీ మనోవాంఛ ఏమిటో సెలవిమ్ము, తప్పక తీరుస్తాను అన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు వినయంతో, దేవా, విదర్భ దేశాన్ని పాలించే భీష్మకునకు రుక్మిణి అనే పేరు గల కూతురున్నది. మిమ్మల్ని వివాహమాడాలని ఈ శుభవార్త తెలియపరిచేందుకు నన్ను మీ వద్దకు పంపింది. సందేశాన్ని ఆలకించండి అని ఈ విధంగా చెప్పసాగాడు. కంసాంతక, నీ గుణ విశేషములు విన్నచో శారీరక తాపాలన్నీ నశిస్తాయి. నీ దర్శన భాగ్యం నేత్రానందకరం. నీ దివ్య నామస్మరణ మూలంగా భవబంధాలు తొలగుతాయి. నీవు ధన్యుడవు. వంశము, విద్య, అందం, యవ్వనం, సంపద, బలం, పరాక్రమం, కారుణ్యం అనే గుణ సంపదలతో శోభిల్లుతున్నావు. ఇట్టి నిన్ను ఏ కన్యక వరించక ఉండగలదు? పురుషులందు సింహము వంటి వాడవైన నీకు చెందవలసిన నన్ను మదోన్మత్తుడైన ఆ శిశుపాలుడు హరింప ప్రయత్నిస్తున్నాడు.
అల్పుడైన అతడు నీ పరాక్రమం గూర్చి ఎరుగడు కదా. పూర్వజన్మయందు నేను లోక శుభంకరుడు జగన్నాయకుడు అయిన గోవిందుని పతిగా వాంఛించి నోములు నోచి ఉన్నచో, దానధర్మాది పుణ్యకార్యాలు చేసి ఉన్నచో శ్రీకృష్ణుడు నాకు పతి అవుతాడు. శిశుపాలాది నీచులు యుద్ధమందు పరాజితులవుతారు. ఓ పద్మనాభ, నీకిక్కడ ఆటంకమేమీ లేదు. చతురంగ బల సమేతుడవై ఏతించి శిశుపాల జరాసంధులను ఉగ్ర రణమునందు ఓడించి రాక్షస వివాహ పద్ధతిలో నన్ను కొనిపొమ్ము. నేను నీ వెంట వచ్చుటకు సిద్ధంగా ఉన్నాను. పెళ్లికి ముందుగా మా ఇలవేలుపైన గౌరీదేవిని కొలిచేందుకై మా వారు నన్ను ఊరు వెలుపల ఉన్న దుర్గగుడికి పంపుతారు. ఆ తరుణమునందు నన్ను నీవు నీ వెంట కొనిపొమ్ము. నీ అనుగ్రహానికి నేను అర్హురాలను కానిచో బ్రహ్మచర్య నిష్టను పూని నూరు జన్మలకు నీవే నా పతివి కావాలి అని నిన్నే ధ్యానిస్తూ ప్రాణాల్ని నీకు అర్పిస్తాను. ఇదే నా మనోనిశ్చయం అని అగ్నిద్యోతనుడు ఆ రుక్మిణీదేవి పంపిన సందేశ విశేషాలను కృష్ణునికి విన్నవించి, కర్తవ్యాన్ని మీరే యోచించాలి. మా పెద్దలపై ప్రమాణమునరించి చెబుతున్నాను. నీవు రుక్మిణి ఈడు జోడై ఉంటారు. మీకు తప్పక వివాహం జరుగుతుంది. ఇంకా ఆలస్యం ఎందుకు? నీవు నీ వారితో కలిసి వచ్చి ఆమెను పొందేందుకు వెంటనే ఉపక్రమించు. శత్రువర్గాన్ని అణచివేసి లోకానికి హితమును చేకూర్చుము అని పలికాడు. ఆ రీతిలో పలుకుతున్న ఆ విప్రుని వల్ల విదర్భ రాజకుమారి పంపిన వార్తను, ఆమె రూప లావణ్యములను తెలుసుకుని అతనితో, ఓ పురుషోత్తమ, రుక్మిణిపై నాకు మిక్కిలి ప్రేమ. మా వివాహానికి ఓర్చలేక రుక్మి దురాలోచనతో ఉన్నాడు అని నాకు ముందే తెలియను. ఆ శత్రువర్గాన్ని భేదించి కన్యకామణిని చేపడతాను. నేను విదర్భకేతించి కుండిన నగరంలో ప్రవేశించి క్షణంలో రుక్మిణిని తెస్తాను. విరోధులెవరైనా అడ్డగిస్తే వారిని యుద్ధంలో హతమారుస్తాను అని కృష్ణుడు ఈ విధంగా పలికి వివాహమూర్త సమయం అగ్నిద్యోతనుని ద్వారా తెలుసుకున్నాడు. తన ఆజ్ఞానువర్తి అయిన సారథి దారకుడు శైబ్య, సుగ్రీవ, మేఘపుష్ప, వలహక అనే గుర్రాలను ఉంచిన రథాన్ని అధిరోహించి అగ్నిద్యోతనుణ్ణి వెంట పెట్టుకుని ఏకరాత్రి పయనించి విదర్భకు విచ్చేశాడు. అక్కడ రాజైన భీష్మకుడు కుమారునికి లోబడి తన కుమార్తెను శిశుపాలునికి ఇచ్చుటకు అంగీకరించి శుభకార్య ప్రయత్నాలు చేయసాగాడు. నగరమంతటినీ అలంకరించి మంచి గంధాన్ని కలిపిన నీటిని చల్లారు. పలు విధాలైన పుష్ప తోరణాలు కట్టారు. పలు మంగళ వాయిద్యాలను మోగించారు. పట్టణమంతా వైభోగంతో శోభిల్లింది. బంధు సహితులైన బలరామకృష్ణులను తరిమికొట్టి ఎట్టి ఆటంకము లేకుండా రుక్మిణిని శిశుపాలునికిచ్చి వివాహం చేస్తాము అని జరాసంధ, దంతవక్త్ర, సాళ్వ, విదూరక మొదలైన వారు చతురంగ బలాలతో ఏతించారు. భీష్మకుడు శిశుపాలునకు ఎదురేగి తగిన రీతిని పూజించి అతనికి తగిన విడిదిని ఏర్పరిచాడు. ఈ సమాచారాన్ని బలరాముడు విన్నాడు.
కృష్ణుడొక్కడే వెళ్ళాడు. శిశుపాలునకు జరాసంధుడు అనేకులైన రాజులు సహాయంగా ఉన్నారు. కన్యకను తీసుకువచ్చేటప్పుడు యుద్ధం జరుగుతుంది. మహాత్ముడైన శ్రీకృష్ణునికి సహాయపడవలెను అని హలదారుడైన బలరాముడు అసంఖ్యాకమైన సైన్యముతో బయలుదేరి వచ్చాడు. ఆ సమయంలో రుక్మిణీదేవి ఏకాంత మందిరమున కూర్చుని శ్రీకృష్ణుడు తనను చేరరాడేమో అనే సందేహంతో అంతరంగమునందు ఆందోళన చెందసాగింది. అచ్యుతుని ఆజ్ఞానువర్తి అయి శీఘ్రమే వచ్చిన అగ్నిద్యోతనుని ముఖలక్షణాలు గమనించిన రుక్మిణి మందస్మితయై అతనికి ఎదురేగింది. అప్పుడతను ఆమెతో, ఓ బాలామణి, నీ సద్గుణాలను ఆ సుదర్శనాయుధుడు మెచ్చుకున్నాడు. నాకు అమిత ధనరాశులను ఒసగాడు. దేవదానవులు ఏకమై అడ్డు వచ్చినప్పటికీ రాక్షస వివాహ రీతిన నిన్ను కొనిపోతాడు. నీ సత్ప్రవర్తన అదృష్టము నేటికి ఫలించినవి తల్లి అన్నాడు. అగ్నిద్యోతనుని పలుకులు విన్న ఆమె అతనితో, బ్రాహ్మణ వంశ శ్రేష్ఠుడా, నా సందేశాన్ని శ్రీకృష్ణునికి తెలిపి ఆయనను తోడుకుని వచ్చితివి, నన్ను ప్రాణాలతో నిలిపితివి, మీకు దోసిలొగ్గి ప్రణమిల్లుతున్నాను అని పలికింది. భీష్మకుడు బలరామకృష్ణులు తన కుమార్తె వివాహమునకు విచ్చేశారు అని తెలిసి మంగళ వాయిద్యాలతో ఎదురేగి శాస్త్రోక్త రీతిన వారిని సత్కరించి పలు రకాలైన ఆభరణాలను సమర్పించాడు. విడుదలను ఏర్పాటు చేశాడు. ఈ విధంగా అక్కడికి వచ్చిన రాజులందరికీ స్వాగత సత్కారాలు ఏర్పాటు చేశారు. ఆ విదర్భ నగర ప్రజలు శ్రీకృష్ణుడి రాకను విని వచ్చి తన సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ, ఈయన విదర్భరాజు తనయకు తగినవాడు, వీరిరువురిని ఆలుమగలుగా జతకూర్చిన ఆ బ్రహ్మ ఎంత నేర్పరి, శత్రువులను పారద్రోలి ఈయన మా రాకుమారిని వివాహమాడుగాక అని వారందరూ భావిస్తున్న సమయంలో ఫాలభాగమందు ముంగురులు ముసరగా రుక్మిణీదేవి గౌరీదేవిని అర్చించుటకై అంతఃపురం నుండి బయలుదేరింది. కవచధరులైన వీరభటులు పలు రకాల ఆయుధాలు ధరించి ఆమెను పరివేష్టించి నడిచారు. బ్రాహ్మణ సువాసినులు చందనం పూసుకుని పువ్వులు పెట్టుకుని నూతన వస్త్రములను ధరించి పాటలు పాడుతూ ఆమెను అనుసరించారు. కాళ్ళు చేతులు కడుక్కొని రుక్మిణి పరమేశ్వరి సన్నిధికేగగా బ్రాహ్మణ ముత్తైదువలు పరమేశ్వర సహితంగా భవానికి అభిషేకం గావించారు. గంధాక్షతలు సమర్పించి పుష్ప వస్త్ర ఆభరణాలతో అమ్మవారిని అలంకరించారు. అనంతరం రుక్మిణీదేవితో దుర్గాదేవిని మొక్కించారు. అప్పుడు రుక్మిణీదేవి భవానిని, కృష్ణుని నాకు భర్త గావించుము తల్లి, నిన్ను నమ్మిన వారికి ఎన్నడూ నష్టం అనేదే లేదు కదా అని శివకామినికి నమస్కరించి మౌనంగా కాళికాలయం నుండి బయలుదేరింది. అప్పుడు రుక్మిణీదేవిని ఆ పుండరీకాక్షుడు చూశాడు. శత్రురాజుల సమూహం చూస్తూ ఉండగానే సకల రాజలోకాన్ని లెక్క చేయక తిరస్కరించి రాజకుమారిని రథం ఎక్కించుకున్నాడు. భూమి ఆకాశాలు దద్దరిల్లేటట్టుగా పాంచజన్యాన్ని పూరించాడు. బలరాముడు వెంటరాగా శ్రీకృష్ణుడు యాదవ సైన్యంతో ద్వారకా నగర మార్గం వైపు మరలాడు.
ఆ సమయంలో జరాసంధునకు లోబడి ఉన్న పాలకులు అందరూ కృష్ణుని పరాక్రమాన్ని సహించలేకపోయారు. ప్రతిజ్ఞ పూని కవచములు ధరించి యుద్ధ సాధనాలను తీసుకున్నారు. జరాసంధాది మొదలైన రాజులు చతురంగ బల సమేతులై యాదవ వీరులను వెంబడించి శరవర్షాన్ని కురిపించసాగారు. ఆ సమయంలో యాదవ సేనాధిపతులు చాపాలను ఎక్కుపెట్టి ధనుష్టంకారం గావిస్తూ నిలిచారు. బలరామాది మహావీరులు విజృంభించిన జరాసంధాది రాజులపై శరవర్షాన్ని కురిపించారు. ఆ శరవర్షానికి శత్రు సైనికుల శిరములు, రథములు విరిగిపడ్డాయి. కాల్బలము కూలిపోయింది. గజ, అశ్వ, రథారోహకుల శిరములు నేలరాలాయి. ఆ సమయంలో భయంతో వెనుతిరిగి పరిగెడుతూ జరాసంధాది రాజులంతా ఒకచోట చేరారు. కళత్రమును కోల్పోయిన వారి వలె విలపిస్తూ వడలిపోయిన ముఖంతో తన ఎదుట దుఃఖిస్తున్న శిశుపాలుణ్ణి చూసి వారందరూ, శత్రుహస్తములందు పడక ప్రాణాలతో బతికి ఉంటివి కదా, శరీరంలో ప్రాణాలు ఉంటే ఏ విధంగా అయినా బతకవచ్చు, బ్రతికి ఉంటే భార్య లభించకపోదు, భార్య మాట దేవుడెరుగు, ముందు నీవు బ్రతికి ఉంటే అదే మాకు చాలును, ఊరికే దుఃఖించవలదు అన్నారు. ఇలా జరాసంధుడు అతని సామంతరాజులు శిశుపాలుని మనోవేదన తొలగించి తమ తమ దేశాలకు వెళ్లిపోయారు. శిశుపాలుడు కూడా తన సైన్యముతో తన నగరానికి వెళ్లిపోయాడు. రుక్మిణి అన్న అయిన రుక్మి శ్రీకృష్ణుడు రాక్షస వివాహ విధానంలో తన సోదరుని ఎత్తుకుపోవటాన్ని ఓర్చుకోలేక ఒక అక్షౌహిణి సేనతో యుద్ధానికి సిద్ధమై బయలుదేరి కృష్ణుని వెనకనే వెళుతూ తన రథసారథితో ఇలా అన్నాడు. నేను భీష్మక మహారాజు కుమారుడను. అధిక బలవంతుడనైన నన్ను పిల్లవాని రీతిన చులకన చేసి నా చెల్లెలు అయిన రుక్మిణిని గైకొని ఈ యాదవుడు అసహాయ సూర్యుని వలె ఎగురుతున్నాడు. మన రథాన్ని అటువైపు నడుపుము. వాడి అయిన బాణప్రయోగముచే వాడి పొగరు అణిచి నా పరాక్రమాన్ని ప్రదర్శిస్తాను అని రుక్మి కృష్ణుని యొక్క శక్తి సామర్థ్యాలను తెలియక రథమును ఆ వైపుకు నడిపించి, ఓ యాదవ నవనీత చోర క్షణమాగు అని నిర్లక్ష్యంగా పలికి ధనుష్టంకారం చేసి మూడు వాడి అయిన బాణములతో పంకజాక్షుని సంకటపరచి ఇలా అన్నాడు. ఓ కృష్ణ, మా చెల్లెలిని తీసుకుపోవడానికి నీవు మాతో సమానుడవా? నీవెంతటి వాడివి? నీ వంశమెట్టిది? ఎక్కడా పుట్టి ఎక్కడ పెరిగితివి? నీ ప్రవర్తన ఎట్టిదో ఎవరికీ తెలియదు. నీకు అభిమానం లేదు, మాన మర్యాదలు తెలియవు, నీకు మంచి గుణాలు లేవు. మా చెల్లెల్ని వదిలిపెట్టు, లేనిచో వాడి అయిన బాణములతో నీ గర్వం సర్వాన్ని హరిస్తాను అన్నాడు. అలా రుక్మి పలుకుతూ ఉండగానే శ్రీకృష్ణుడు నవ్వుతూ ఒక బాణంతో అతడి చాపాన్ని త్రుంచివేసి దేహాన్ని తూట్లు చేశాడు. ఎనిమిది బాణాలతో వాని రథాశ్వాలను కూల్చివేసి వాని సారథిని చంపివేశాడు. అతడి కత్తిని కవచాన్ని నుగ్గు నుగ్గు చేశాడు. కృష్ణుడు కత్తిని జళిపిస్తూ రుక్మిణి నరికేందుకు ముందుకు వస్తూ ఉండగా రుక్మిణీదేవి అడ్డం వచ్చి కృష్ణుని పాదపద్మాలను పట్టుకుని ఇలా పలికింది. నాథ, మా అన్న దోషరహితుడు అని నేను మనవి చేయడం లేదు. అతడు నిజంగా దుష్టుడే. కాని ప్రభు, జగన్నాయకుడైన అచ్యుతుడు తమకు అల్లుడయ్యాడని తాము అదృష్టవంతులు అని సంతోషించే మా తల్లిదండ్రులు పుత్ర దుఃఖంతో కుమిలిపోతారు అని ఈ విధంగా ప్రార్థిస్తూ కన్యకామణి అయిన రుక్మిణి వృద్ధకంఠంతో అధిక భయం వల్ల వణుకుతున్న శరీరంతో నారాయణుడికి నమస్కరించింది.
దివ్య తేజముతో శోభిల్లుతున్న ఆ దేవకీ నందనుడు రుక్మిణి ఖడ్గముతో ఖండింపక వెనకకు మరలి బావా రా అని నవ్వుతూ దగ్గరకు తీసుకుని వానిని పట్టి బంధించి కత్తితో గడ్డం, మీసం, తలను పాయలు పాయలుగా గొరిగి కురూపిని గావించాడు. అదే సమయంలో యాదవ వీరులు శత్రు సైన్యాన్ని తరిమేసి శ్రీకృష్ణుని వద్దకు వచ్చారు. రుక్మిణి, అజ్ఞానము వలన కలిగే దుఃఖాన్ని విజ్ఞానం అనే చూపుతో విడిచిపెట్టు. నీవు మతిమతురాలవు, అజ్ఞానుల మాదిరి శోకించడం నీకు తగదు అని బలరాముడు రుక్మిణికి ప్రబోధ గావించాడు. రుక్మిణీదేవి తన విచారాన్ని విడిచిపెట్టింది. ఇదిలా ఉండగా ప్రాణాలతో వదిలిపెట్టబడిన రుక్మి తన వికార రూపానికి వ్యధ చెందుతూ కృష్ణుని జయిస్తే కాని కుండిన నగరంలో ప్రవేశించను అని ప్రతిజ్ఞ చేసి పట్టణ సమీపంలోనే ఉండిపోయాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు తన రాజసంతో రాజలోకాన్ని జయించి తన బంధువులందరూ స్తుతింపగా రుక్మిణిని తన పట్టణానికి తోడుకుని వచ్చాడు. అప్పుడు ఆ యాదవేంద్రుని పురంలో వివాహ పనులు ప్రారంభించబడినవి. గాత్ర సంగీతములు, వాద్య గానములు, నాట్యములు జరిగాయి. ప్రతి ఇంటి యందు స్త్రీ పురుషులందరూ అలంకారములు చేసుకున్నారు. వివాహ మహోత్సవానికి ఆహ్వానాలు అందుకున్న రాజులంతా విచ్చేశారు. కర్పూరం కుంకుమలతో రంగవల్లులు తీర్చిదిద్దారు. అగరధూపాలను వేశారు. పూర్ణ కుంభాలను ఉంచారు. వింత వింత పుష్పాలతో, రత్న తోరణాలతో, రెపరెపలాడే పతకాలతో ద్వారకా నగరం విలసిల్లింది. ఈ శుభ సమయంలో తన మనస్సును హరించునది, సకల సంపదలను కలిగించేది, సుజనులను చుట్టములను ఆదరించేది, పుణ్య సంచారిణి అయిన రుక్మిణిని శ్రీకృష్ణమూర్తి పెళ్లాడాడు. ఆయన కీర్తి ప్రతిష్టలు నలుదిక్కులా వ్యాపించాయి. రుక్మిణీ కృష్ణులకు ఆ ద్వారకాపురవాసులు తమ భార్యలతో కలిసి మంచి మనసులతో కానుకలు తెచ్చి సమర్పించారు. శ్రీకృష్ణుని వివాహానికి కేకయ, యదు, విదర్భ, కుంతి, సృంజయ దేశాల రాజులు ఇతర రాజుల కంటే అధికమైన ఆనందాన్ని అనుభవించారు. శ్రీకృష్ణుడు ఈ విధంగా రుక్మిణీదేవిని తెచ్చి పెళ్లాడడం అనన్య సామాన్యమైన కార్యమని ఆయా దేశాలలోని రాజులు వారి రాణులు ఆశ్చర్యపోయారు. పాపరహితుడైన ఓ పరీక్షిత్ మహారాజా, ఆదిలక్ష్మి అవతారమైన రుక్మిణితో కూడి ఉన్న శ్రీకృష్ణుని గాంచిన ఆ పట్టణ ప్రజలందరూ భయరహితులై ఎంతో సంతోషించారు అని శుకయోగీంద్రులు పరీక్షిత్ మహారాజుకు రుక్మిణీ కళ్యాణ గాథను వివరించారు. ఎవరైతే ఈ రుక్మిణీ కళ్యాణ ఘట్టాన్ని ప్రతిరోజు పారాయణ చేస్తారో, వింటారో వారి వివాహానికి సంబంధించిన ఆటంకాలన్నీ తొలగిపోయి వారు కోరుకున్న వ్యక్తి భర్తగా లభిస్తాడు.